నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల మూడు వందల నలభై రెండు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల నాలుగు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఏడు వందల ముప్పై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల ధర అరవై ఏడు వేల మూడు వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై ఏడు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు తొమ్మిది వందల డెబ్బై రూపాయల వద్ద వంద గ్రాములు తొమ్మిది వేల ఏడు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై ఏడు వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల వంద పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల ఏడు వందల యాభై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై దినార్ల ఆరు వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల ఐదు వందల అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల నూట యాభై ఏడు రూపాయలు అవుతుంది పది గ్రాములు అరవై ఒక్క వెయ్యి ఐదు వందల డెబ్బై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఐదు వేల ఏడు వందల ముప్పై రూపాయలకైతే ఉంది ఈవన్నా ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్